Andhra Pradesh పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరిగే టిడిపి జనసేన ఉమ్మడి బహిరంగ సభకు జనసేన మండల అధ్యక్షులు గుణపర్తి చిన్ని అధ్యక్షతన అధిక సంఖ్యలో పోలవరం మండలం పార్టీ కార్యాలయం నుంచి జనసేన నాయకులు, కార్యకర్తలు బుధవారం బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో IT wing నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆటపాక వెంకటేశ్వర పాల్గొని జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు. వర్ధిల్లాలి చిర్రి బాలరాజు గారి నాయకత్వం, చిర్రి బాలరాజు గారి నాయకత్వం, కరణం గారి నాయకత్వం, కట్టుమల రవికుమార్ నాయకత్వం, చిన్ని గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
తెలుగు జన విజయకేతన జెండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తుకి అండాదండ అంటూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ ఇరు పార్టీలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో చేపట్టినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ సంబంధించి భారీ బహిరంగ సభకు ఈరోజు పోలవరం నియోజకవర్గంలో పోలవరం మండలం నుంచి జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. ఏదైతే ఈ సభ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సంకల్పించి చేస్తున్నారో, ఈ సభ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఖచ్చితంగా ఇంకొక మలుపు తీసుకుండి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటుకు ఈ సభ తర్వాత జరుగుతుందని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ మండలంతో పాటు కాకుండా నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండలం నుంచి అనేక మంది కార్యకర్తలు వందలాది బస్సుల్లో, వందలాది కార్లు ఈ రోజు మేము కొయ్యలగూడెంలో కొయ్యలగూడెం వరకు చేరుకుని కొయ్యలగూడెం నుంచి సభా ప్రాంగణం చే చేరడానికి తీర్మానం చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఇక్కడ ఈరోజు పోలవరం మండలం నుంచి మేము బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.